హలో అండి అందరికీ. ఈరోజు నేను పులిహోర అలాగే దద్దోజనం చేస్తున్నాను. ఈ రైసు మా పాప గజ్జ పూజ అప్పుడు వాడిన రైస్ అండి. ఈ మేడం ఉండేసి ఈ రైస్ని మీరే తినద్దు, అందరికీ పెట్టాలి ఈ రైస్తో చేసి అనేసి అన్నారు. అందుకని ఈరోజు రైస్ తీసి చేస్తున్నానండి. ఇది చాలా ఉంది రైసు, త్రీ కేజెస్ వరకు ఉంది. సో అందుకని రెండు చేస్తున్నాను, పులిహోరకి అలాగే దద్దోజనానికి. పులిహోర కోసం చింతపండు అలాగే ఇప్పుడు వేయించుకున్నాను కదా ఆ దినుసులు యూజ్ చేస్తున్నాను. ఎక్కువ స్పైసీ చేయట్లేదు, పిల్లలు తింటారు కదా అనేసి. సో ఇది పులిహోర కోసము. ఇంత రైస్ చేయడము ఫస్ట్ టైం అన్నమాట, పులిహోర అలాగే దద్దోజనము. పులిహోరకి ఇంగువ చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే పసుపు నేను పోపులో వేసాను. చాలామంది రైస్లో డైరెక్ట్గా కలుపుతారు, కానీ ఎందుకో నాకు ఆ టేస్ట్ అంతగా నచ్చదు. సో అందుకని నేను పోపులోనే వేసాను. దీనికి ఉప్పు అంత సరిపడా ఒకటేసారి ఇందులోనే వేసాను. ఒకవేళ తక్కువ అయితే తర్వాత కూడా కలుపుకోవచ్చు అనేసి ఎక్కువ ఏం వేయలేదు. వేయించుకున్న దినుసుల పొడి కూడా అంత వేసి బాగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది పులిహోర కోసం అనేసి అవి పప్పులు అంటే పల్లీలు అండి, అందులో పోపులో వేస్తే మొత్తం మెత్తగా అవుతాయని చెప్పేసి దీన్ని సపరేట్గా వేయించుకుంటున్నాను. ఇంకొకటి, పిల్లలు కూడా పల్లీలు ఎక్కువగా తినరండి పులిహోరలో వేసినవి, అందుకని ఎక్కువ వేయట్లేదు నేను. ఆల్రెడీ మేడం చెప్పారన్నమాట, పిల్లలు సరిగా తినరు అవన్నీ సైడ్కి పెట్టేస్తారు అన్నందుకు తక్కువ వేసాను. అలాగే స్పైసీ కూడా చేయట్లేదు. అన్నం చల్లారబెట్టుకున్నాను, సగము దద్దోజనానికి తీసి పెట్టాను అన్నమాట. సగం అంటే సగం ఏం కాదు, కొద్దిగా తక్కువనే తీసుకున్నాను. దద్దోజనం కూడా ఎక్కువగా తినరనేసి కొంచెం తక్కువే చేశాను, పులిహోర ఎక్కువ చేశాను. ఫస్ట్ పులిహోర మొత్తం కలిపేసుకున్నానండి, తర్వాత దద్దోజనానికి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది అయిపోయింది. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు ఇవి ఇందులో వేసి కలుపుకుంటున్నాను. రైస్ ఎక్కువైంది, పల్లీలు తక్కువ అయ్యాయి ఇందులో, కానీ ఇంకా పిల్లలు తినరనేసి వేయలేదు ఇందులో ఎక్కువగా. ఇది అయిపోయిందండి. ఇప్పుడు దద్దోజనానికి పోపు వేసుకుంటున్నాను.
ఆవాలు, జీలకర్ర, అలాగే మిరియాలు. మిరియాలు కూడా ఎక్కువ వేయట్లేదు, ఇంకా ఇవి ఉంటే అసలే తినరనేసి కొద్దిగా వేసాను. పచ్చిమిర్చి అలాగే కాజు వేసుకున్నాను. ఇవి వేగాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు దద్దోజనానికి అన్నము అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. దీంట్లో పెరుగు వేసుకున్నాను. నాకు కేజీ బా కేజీన్నర పట్టిందండి పెరుగు. ఇంకా తక్కువే అనిపించింది, కానీ ఉన్నది మొత్తం వేసుకున్నాను. పోపు కూడా వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోతుందండి. పెరుగు వేసినాక ఉప్పు కూడా వేసుకున్నాను. అయిపోయింది. దీన్ని కలిపేసి రెండు బాక్సులలో పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఈరోజు డ్యాన్స్ క్లాస్ ఉందండి. వీక్లీ టూ డేస్ ఉంటుంది డ్యాన్స్. సో ఈరోజు ఉంది కాబట్టి రైస్ ఇవి చేసుకొని తీసుకెళ్తున్నాను. ఒకటేసారి ఇందులో స్పూన్స్ కూడా పెట్టుకుంటున్నాను. నేను ఆల్రెడీ రెడీ అయ్యాను. ఇవి బ్యాగ్లో పెట్టేసుకొని అలాగే ప్లేట్స్, స్పూన్స్ కూడా పెట్టుకున్నాను. ఇది వెయిట్ ఎక్కువ అయిందండి, అందుకే నవ్వుతున్నాను లేపడానికి రాక. డోర్ లాకేసామండి. వెళ్తున్నాను డ్యాన్స్ స్కూల్కి. Thanks for watching. Bye bye.